Happy morning leaders, happy morning. ఈరోజు నేను కమలాపూర్ అనగా మా విలేజ్లోనే మా మేనత్త కూతురికి 2 సంవత్సరాల నుండి బాధపడుతుంది నొప్పులతో, నడుము నొప్పితో. మన కంపెనీ నుండి, విన్మార్క్ కంపెనీ నుండి ఆర్థో ఏఎం అండ్ పిఎం అలాగే పెయిన్ రిలీఫ్ జెల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం మనం ఏ విధంగా రిజల్ట్ వచ్చింది అనేది. ఒకసారి అక్క, మీ పేరేం పేరు అక్క?
నా పేరు సంకటి శ్రీలత.
సంకటి శ్రీలత. ఇదే ఊరు అక్క?
మాది ఫస్ట్ అత్తగారు ఇక్కడనే కమలాపురం మాది.
కమలాపూర్. కమలాపూరేనా? ఇవి వాడారు కదా అక్క, ఇవి వాడినాక ఏ విధంగా అనిపించింది మీకు?
మంచిగా నెల
అంతకుముందు వాడముందుకు ఎన్ని సంవత్సరాల నుండి బాధపడుతున్నారో ఒకసారి మీ మాటలో చెప్పండి.
2-3 సంవత్సరాలు బాగా బాధపడ్డా. హాస్పిటల్లో పెట్టుకున్నా తక్కువ కాలే, ఎన్ని పెట్టుకున్నా తక్కువ కాలే. తక్కువ కాకపోతే ఇక మా ఇట్లా అన్నయ్య మా భర్తనే అక్కడికి పోయిండు. ఇక మా మేనమామ ఇంటికి పోతే వేరే ఆకలో పోతే ఇట్లా సంగతి అన్న మందులు తెచ్చుకోరంటే సరే చూపించిండు. చూపించినాక తాగి చూద్దామని తెచ్చుకున్నాం. మేము తెచ్చుకున్నాక ఇక తాగుతా అంటే ఇక మాకు మంచిగా అనిపించింది, వాడుతానే మంచిగా అనిపించింది. ఇక అప్పటి నుండి పానం ఒకటే నెల వాడినా
ఎన్ని నెలలు వాడారు అక్క ఇవి? ఒక నెల వాడారు. ఒక నెలకే మీకు నొప్పులన్నీ తగ్గిపోయినాయి అంటారు.
తగ్గిపోయినాయి.
ఇవి ఎవరైనా వాడచ్చు అక్క?
ఎవరైనా వాడవచ్చు.
Okay, thank you leaders, thank you so much. అదేవిధంగా మనము చూసుకున్నట్లయితే
నాకైతే బాగా పానం అయితే ఆరోగ్యంగా మంచిగా ఉండే, హుషారు అనిపించింది అప్పుడు.
ఇది రెండో నెల వాడుతున్నారు.
రెండో నెల వాడుతున్నాను.
ఓకే, హ్యాపీ మార్నింగ్ లీడర్స్. ఎవరైనా కూడా ఎలాంటి నొప్పులున్నా కూడా, ఎలాంటి నొప్పులకైనా మన ఆర్థో జాయింట్ ఏఎం పిఎం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనడానికి ఈ వీడియో ఒక నిదర్శనం. ప్రతి ఒక్కరు మన ఇళ్ళల్లో కావచ్చు, మన ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, వివిధ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఇలాంటి ప్రోడక్ట్ ఇచ్చి వాళ్ళకి కూడా నయమయ్యేలాగా మనం చూడాలి. విన్మార్క్ కంపెనీకి అలాగే మేనేజ్మెంట్కి thanks చెప్పుకుంటూ thank you so much.